Hi friends, welcome back to RK Creations. ఈరోజు అయితే మరొక పాత 2 రూపాయల నాణెంతో మీ ముందుకైతే రావడం జరిగింది. ఈరోజు అయితే ఈ 2 రూపాయల నాణెం యొక్క పూర్తి వివరాలు అయితే మనం తెలుసుకుందాం. ఈ కాయిన్కి అయితే చాలా ధర ఉంది. ఇప్పటి వరకు మనం అప్లోడ్ చేసిన కాయిన్స్లో ఈ కాయిన్కి అయితే చాలా ఎక్కువ ధర ఉందన్నమాట. సో ఈ కాయిన్ ఏంటి, దీని యొక్క స్పెసిఫికేషన్స్ ఏంటి అనేది ఈ రోజు అయితే వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మీరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ చిత్రంలో కనిపిస్తున్న వ్యక్తి అయితే అరబిందో అన్నమాట. ఈయన పూర్తి పేరు వచ్చేసి అరబిందో ఘోష్. ఈయనైతే కోల్కతాలో జన్మించారు 1872లో ఆగస్టు 15న. అయితే ఈయన బెంగాలీలో రచనలు చేశారు. అదేవిధంగా ఈయన యోగాకి అయితే ఎక్కువ టైం స్పెండ్ చేయడం జరిగిందనమాట. ఈయన ప్రముఖ ఆధ్యాత్మిక యోగా గురువు. అదేవిధంగా ఈయనైతే వందే మాతర గేయాన్ని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసినటువంటి వ్యక్తి. పుదుచ్చేరిలో 4 ఏళ్ళు ఏకాగ్రతతో యోగాను పాటించి అనంతరం 1914వ సంవత్సరంలో ఆర్య అనే 464 పేజీల సమీక్ష మాస పత్రికనైతే ఈయన రిలీజ్ చేయడం జరిగిందనమాట. ఆ విధంగా ఈయన యోగా పట్ల పూర్తిగా ఈయనైతే సుప్రసిద్ధ యోగా పండితుడిగా అయితే మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే మనం ఈ యొక్క కాయిన్ గురించి అయితే తెలుసుకుందాము. ఈ కాయిన్ చూసినట్లయితే మనకు 2 రూపాయల నాణెము, రాగి నికెల్తో తయారు చేసినటువంటి నాణెం. దీనిపైన చూడొచ్చు, మరి హిందీ మరియు ఇంగ్లీష్లలో రాసి ఉంది All Life Is Yoga అని. అదేవిధంగా అరవింద్ ఘోష్ గారి యొక్క పేరు కూడా ఉంది. ఇదైతే ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా 1998లో దీన్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కాయిన్ వచ్చేసి నోయిడా మింట్ అంటారు. నోయిడా మింట్ ద్వారా ముద్రించబడినటువంటి కాయిన్ అన్నమాట. ప్రస్తుతం అయితే దీని మార్కెట్ ప్రైస్ అయితే చాలా ఎక్కువగా ఉంది. నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. 1,36,498 రూపాయలుగా అయితే ఉంది. లక్ష దాటింది ఈ యొక్క కాయిన్ యొక్క ప్రైస్. ఇలాంటి కాయిన్స్ అయితే నా దగ్గర 2 ఉన్నాయి. ఈ కాయిన్కి అయితే రేటు చాలా ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. మీ దగ్గర కూడా ఇలాంటి కాయిన్స్ ఉంటే ఖచ్చితంగా coinsbazzar అయితే అప్లోడ్ చేసి సేల్స్లో పెట్టేసేయండి. ప్రస్తుతం అయితే లక్ష దాటింది ఈ యొక్క కాయిన్ యొక్క ప్రైస్ అన్నమాట. సో ఈ రోజు అయితే ఈ వీడియో చూశారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.